ఆ స్విచ్లోనే అసలు ట్విస్ట్ ఉందా? ఇంతకీ స్విచ్ ఎందుకు ఆఫ్ అయింది? ఉద్దేశపూర్వకంగానే ఇది జరిగిందా? స్విచ్ ఆఫ్ చేయడాన్ని గమనించి తోటి పైలట్ ప్రశ్నించాడా? స్విచ్చింగ్ వ్యవస్థలో లోపాలున్నాయా? అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాద ఘటనలపై వచ్చిన ప్రాథమిక నివేదిక మరిన్ని అనుమానాలను పెంచింది. ప్రమాదానికి కారణాలను వెల్లడించకపోగా మరిన్ని సందేహాలను రేకెత్తిస్తోంది. మరోవైపు బోయింగ్ 787, 737 విమానాల్లో ఇంధన స్విచ్ లాకింగ్ వ్యవస్థలను తనిఖీ చేయాలని దేశీయ విమానయాన సంస్థలకు డీజీసీఏ ఆదేశాలు జారీ చేసింది. ఇక ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం తర్వాత ప్రపంచవ్యాప్త విమానయాన సంస్థలు అప్రమత్తమయ్యాయి.
జూన్ 12వ తేదీన అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాదం యావత్ ప్రపంచాన్ని దిగ్భ్రాంతికి గురిచేసింది. ఈ ఘటన జరిగిన నెల రోజుల తర్వాత అంటే జులై 12న ప్రమాద ఘటనపై దర్యాప్తు జరుపుతున్న ఎయిర్ క్రాఫ్ట్ యాక్సిడెంట్ ఇన్వెస్టిగేషన్ bureau ప్రాథమిక నివేదికను వెల్లడించింది. ఈ నివేదికలో ప్రమాద రహస్యాలు బయటకొస్తాయని భావిస్తే అందుకు భిన్నంగా మరిన్ని సందేహాలకు తావివ్వటం అందర్నీ విస్మయానికి గురిచేసింది. ముఖ్యంగా పైలట్ల సంభాషణల్లో 1-2 వాక్యాలు మాత్రమే ప్రస్తావించటం, ఆ వాక్యాలు కూడా పైలట్ల అంకితభావం, సత్ప్రవర్తనపై అనుమానాలు రేకెత్తించేవిలా ఉండటం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఫ్యూయల్ స్విచ్ని ఎందుకు ఆఫ్ చేశావని ఒక పైలట్ను మరో పైలట్ అడగటం చూస్తుంటే మొదటి పైలట్ ఉద్దేశపూర్వకంగానే స్విచ్ ఆఫ్ చేశాడా అనే అనుమానం రేకెత్తుతోంది. అయితే తాను స్విచ్ ఆఫ్ చేయలేదని అతను ఖరాఖండిగా చెప్పటం, వెనువెంటనే ఇద్దరూ స్విచ్ ఆన్కు ప్రయత్నించటం చూస్తుంటే ఆ స్విచ్లలోనే ఏవైనా మెకానిక్, ఎలక్ట్రిక్ లోపాలుండొచ్చనే అనుమానాలు కూడా తలెత్తుతున్నాయి. ఫ్యూయల్ స్విచ్ను ఎందుకు ఆఫ్ చేశావని ప్రశ్నించిన పైలట్ పేరును నివేదికలో బహిర్గతం చేయకపోవటం వెనుక ఆంతర్యమేంటని నిపుణులు ప్రశ్నిస్తున్నారు. పైలట్ల పూర్వచరిత్రపై కూపిలాగేందుకు వాళ్ల గుర్తింపును ప్రభుత్వం బయటపెట్టలేదనే వాదన కూడా ఉంది. ఆపరేషన్ సింధూర్ తర్వాత పాక్ ప్రతీకార చర్యల్లో భాగంగా సరిహద్దు సమీప రాష్ట్రాల గగనతలాలపై ఎగిరే విమానాల కోఆర్డినేట్స్ని మార్చి కూల్చేసేందుకు పాక్ సైబర్ దాడులకు ప్రయత్నిస్తోందన్న హెచ్చరికల నేపథ్యంలో ఈ అనుమానాలు వస్తున్నాయి. మరోవైపు విమాన ప్రమాదానికి సంబంధించి దర్యాప్తు జరిగిన తీరు, నివేదికలో ప్రస్తావించిన కొన్ని అంశాలు పైలట్లదే తప్పు అనే అర్థం గోచరించేలా ఉందని భారతీయ ఎయిర్లైన్ పైలట్ల సంఘం వ్యాఖ్యానించింది. నివేదికలో తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. నిష్పాక్షికంగా సమగ్ర దర్యాప్తు కొనసాగించాలని సంఘం డిమాండ్ చేస్తోంది. పైగా దర్యాప్తులో ఇంత గోప్యత ఎందుకు? ఇంత కీలకమైన కేసు దర్యాప్తు బృందంలో పైలట్ల రంగం నుంచి నిపుణులకు చోటివ్వకపోవడం శోచనీయమని తెలిపింది. అప్పుడే దర్యాప్తులో పారదర్శకత, జవాబుదారీతనం ఉంటాయని సూచించింది. ఎయిర్ ఇండియా విమానం సెకండ్ల వ్యవధిలో నేలరాలటానికి మెకానికల్, ఎలక్ట్రికల్ సమస్యలే కారణమై ఉంటాయని పలువురు అంతర్జాతీయ నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఒక్కడే పైలట్ ఈ రెండు ఫ్యూయల్ స్విచ్లను ఒకేసారి ఆఫ్ చేయటం అసాధ్యమని కెనడాకు చెందిన విమాన ప్రమాదాల దర్యాప్తు అధికారి ఒకరు వెల్లడించారు. ఫ్యూయల్ స్విచ్లను పొరపాటున ఆన్ ఆఫ్ చేయటం అంత సులభం కాదు. వీటికి లీవర్ లాక్లు ఉంటాయి. స్విచ్ని ఆన్ లేదా ఆఫ్ చేయాలంటే మొదటగా అక్కడున్న లీవర్ని పైకి లాగాల్సి ఉంటుంది. ఒక్క చేత్తో రెండు స్విచ్ల లీవర్లను ఒకేసారి పైకి లాగటం అసాధ్యమని చెప్తున్నారు.
కాగా బోయింగ్ 737 రకం విమానాల్లో అమర్చిన ఫ్యూయల్ స్విచ్లకు లాకింగ్ వ్యవస్థ సరిగా అనుసంధానం కాలేదన్న అంశం తాజాగా వెలుగులోకి వచ్చింది. అమెరికాలోని యుఎస్ ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ సంస్థ స్పెషల్ ఎయిర్వర్తీ ఇన్ఫర్మేషన్ బులెటిన్ని 2018 డిసెంబర్లో విడుదల చేసింది. బోయింగ్ 737లోని ఫ్యూయల్ స్విచ్లతో లాకింగ్ ఫీచర్ సరిగా అనుసంధానం కావట్లేదని, అత్యవసర సమయాల్లో పనిచేయకపోవచ్చని, ఎప్పటికప్పుడు చెక్ చేసుకుంటే మంచిదని సంస్థ తన అడ్వైజరీలో పేర్కొంది. ఇదే స్విచ్ డిజైన్ని బోయింగ్ 787-8 రకం విమానాల్లోనూ ఉపయోగించారు. అహ్మదాబాద్లో కూలిన VT-ANB విమానం ఈ రకానికి చెందింది. అందుకే మీ వద్ద ఉన్న ఈ రకం విమానాలను స్వీయ తనిఖీ చేసుకుంటే బావుంటుందని సిఫార్సు చేసింది. అయితే తనిఖీలకు ఎయిర్ ఇండియా ఒప్పుకోలేదని తెలుస్తోంది. ఈ క్రమంలో దేశీయ విమానయాన సంస్థలకు డీజీసీఏ కీలక ఆదేశాలు జారీ చేసింది. తమ వద్ద ఉన్న బోయింగ్ 787, 737 విమానాల్లో ఇంధన స్విచ్ లాకింగ్ వ్యవస్థలను తనిఖీ చేయాలని సూచించింది. అమెరికాకు చెందిన ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ జారీ చేసిన special air worthiness information bulletins ప్రకారం ప్రస్తుతం అనేక అంతర్జాతీయ, దేశీయ విమానయాన సంస్థలు వారి విమానాల్లో తనిఖీలు ప్రారంభించినట్లు మా దృష్టికి వచ్చింది. ఈ నేపథ్యంలోనే బోయింగ్ 787, 737 విమానాల ఆపరేటర్లు ఈ నెల 21లోగా ఇంధన స్విచ్ లాకింగ్ వ్యవస్థల తనిఖీలు పూర్తి చేయాలి. అనంతరం సంబంధిత నివేదికలను డీజీసీఏకు సమర్పించాలి అని డీజీసీఏ ఓ ఉత్తర్వులో తెలిపింది. మన దేశంలో Air India, Air India Express, Akasa Air, SpiceJet వంటి సంస్థలు ప్రస్తుత బోయింగ్ 787, 737 రకం విమానాలను నడుపుతున్నాయి. ఎతిహాద్ ఎయిర్వేస్తో పాటు దక్షిణ కొరియాకు చెందిన విమానయాన సంస్థలు ఇంధన స్విచ్ల విషయంలో అప్రమత్తంగా ఉండాలంటూ తమ పైలట్లకు ఇప్పటికే సూచించినట్లు పలు మీడియా సంస్థలు వెల్లడించాయి. ఇంధన నియంత్రణ స్విచ్లు, ఇతర స్విచ్లను ఆపరేట్ చేసే సమయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పినట్లు పేర్కొన్నాయి. మరోవైపు యూకేకు చెందిన పౌర విమానయాన అథారిటీ కీలక ప్రకటన చేసింది. ఈ ప్రమాద ఘటనకు 4 వారాల ముందే బోయింగ్ విమానాల్లోని ఇంధన స్విచ్లపై హెచ్చరికలు చేసినట్లు పేర్కొంది. 787 డ్రీమ్ లైనర్తో సహా 5 రకాల బోయింగ్ విమానాల ఇంధన స్విచ్లపై మే 15న ఓ భద్రతా నోటీసు జారీ చేసినట్లు సీఏఏ తెలిపింది. అమెరికాకు చెందిన ఫెడరల్ ఏవియేషన్ అడ్మినిస్ట్రేషన్ నిర్వహించిన ఎయిర్ వర్తీనెస్ డైరెక్టివ్లో ఆయా విమానాల్లో ఇంజిన్ ఇంధన షటాఫ్ వాల్వ్ యాక్టివేటర్స్ గురించి హెచ్చరికలు చేసిందని పేర్కొంది. దీంతో ఆయా విమానాల ఇంధన షటాఫ్ వాల్వ్స్కి రోజువారీ తనిఖీలు నిర్వహించాలని ఆదేశించింది. ఎయిర్ ఇండియా విమాన ప్రమాదం తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఉన్న వివిధ ఎయిర్లైన్ సంస్థలు అప్రమత్తమయ్యాయి. తమ విమానాల ఇంజిన్లు, ఇంధన స్విచ్లు వంటి విషయాలపై ప్రత్యేక జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో Directorate General of Civil Aviation DGCA విడుదల చేసిన ఓ నివేదిక పలు కీలక విషయాలను వెల్లడించింది. దేశవ్యాప్తంగా గత 5 ఏళ్లలో 65 విమాన ఇంజిన్ వైఫల్యాలు చోటు చేసుకున్నాయని పేర్కొంది. జనవరి 1, 2024 నుంచి మే 31, 2025 మధ్యలో 11 మేడే కాల్స్ నమోదైనట్లు తెలిపింది. విమానాలు లేదా నౌకలు తీవ్ర ముప్పులో చిక్కుకుని అందులోని ప్రయాణికుల ప్రాణాలు పెను ప్రమాదంలో పడినప్పుడు తక్షణ సాయం కోరుతూ పైలట్లు మేడే సందేశాన్ని పంపుతారు.
అయితే ఈ మధ్యలో 11 మేడే కాల్స్ వచ్చినప్పటికీ పైలట్లు చాకచక్యంగా వ్యవహరించి ఆయా విమానాలను సురక్షితంగా ల్యాండ్ చేయటంతో ప్రమాదం తప్పిందని పేర్కొంది.